Kataram police station ఆవరణంలో కాటారం సబ్ డివిజన్ పోలీసులు ఆధ్వర్యంలో యువత డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాల పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించగా ఎస్పీ హాజరై వారు మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలు వాడితే జీవితం అంధకారం అవుతుందని, డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాల పట్ల దూరంగా ఉండాలని, గంజాయి సేవించే వారికి కౌన్సిలింగ్ ఇస్తూ మత్తు మందు వాడటం వలన శరీరంలో తెలియని మార్పులు వస్తాయి. విద్యార్థులు డ్రగ్స్ బారిన పడకుండా జీవితాల్ని నాశనం చేసుకోకుండా వ్యసనాలకు బానిసలు కావద్దన్నారు.
పోలీస్ స్టేషన్కి రావాలి. ఎందుకు రావాలి? మీకోసం హెరాస్మెంట్ చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి లేదు. ఏదైనా ఉంటే మీరు ఏం చేస్తున్నారు, మీ ప్రాపర్గా నీకు మార్క్ చేశారా లేదా, మీ గాంజానికి ఇది అలవటం నీకు బంద్ చేశారా లేదా, ఆ కోసం నీకు మేము ఇప్పుడు ఆ, మీకు ఆ, పిలుస్తాం. తర్వాత మీకు ఖచ్చితంగా ఇక్కడ రావాలి. రాలేకపోతే మా వాళ్ళు అక్కడ వస్తారు. అన్నెసరిగా మీ వాళ్ళు వస్తే ఖచ్చితంగా ఇక్కడ రావాలి. మీ ఇది ఎలా అవటం ఏదైనా ఉంటే టూ త్రీ మంత్స్లో ఈ ప్రాపర్గా బంద్ చేస్తే మాకు మీకు అది ఇన్ఫర్మేషన్ వస్తే మేము ప్రాపర్గా ఎంక్వైరీ చేస్తాం. ఆ టైప్లో ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మీ ఏదైనా అలవాటం చేస్తే ఖచ్చితంగా పోలీస్ సైడ్ నుంచి కూడా రికార్డులో ఏదైనా మీ పేరు ఉంటే అది కూడా మేము బంద్ చేస్తాం. సో ఆథరైజ్ మాత్రమే. ఏదైనా ట్రైనింగ్ కావాలంటే అది ట్రైనింగ్ కూడా మేము ఇస్తాం. సో ఏదైనా మీ ఎన్వైర్న్మెంట్ కోసం ఇప్పుడు కంటిన్యూస్గా యూత్ ఎంప్లాయ్మెంట్ గురించి కూడా ఇక్కడ కంటిన్యూస్గా ఒక సెషన్ కూడా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దాంట్లో మీ ఎడ్యుకేషన్ పైన బేస్డ్ ఆన్ your education మీకు జాబ్ కూడా ఇస్తున్నారు. So not just in Bhupalpally district, Warangal, Karimnagar.
మత్తు పదార్థాల జోలికి, మత్తు పదార్థాల సరఫరా జరగకుండా నా వంతు సమాజ నిర్మాణం కోసం దోహదపడతానని ప్రమాణం చేస్తున్నాను. Thank you sir.
Meeting అయిన తర్వాత. కానీ అటువంటి గాలిని మనం వదిలేసి దిక్కుమాలినటువంటి పీల్చడము, తర్వాత ఈ గంజాయిని వైట్ పీల్చడం అనేది మాత్రం మనకు మంచి పద్ధతి కాదు. కాబట్టి అది పీల్చొద్దు. అట్ the same time ఈ గుడుంబా ఉంటుంది, ఐడి లిక్కర్ కానీ అటువంటిది అటువంటిది కూడా ఎవ్వరు కూడా దానికి అలవాటు పడొద్దు. ఖచ్చితంగా మీరు ఏదైతే స్టడీని కంటిన్యూ చేయండి. మీకు సంబంధించి అనేకమైన పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి మనము దానికి సంబంధించిన ప్రోగ్రామ్స్ తీసుకుంటున్నాం. పోటీ పరీక్షల్లో మీరు పోటీ పడి ఉద్యోగాలు తీసుకోవడానికి అనేక మత్తు పదార్థాలని విడమ ఆ, విడుచుకొని వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈసారి మనం ఫస్ట్ టైం కాబట్టి కోరుతున్నాము. ఈ రకంగా నెక్స్ట్ టైం నుంచి మీ అందరి మీద కూడా
Ratnam Mallesh.
తీసుకో బాబు.
Ratnam Mallesh. Right.
ఎక్కడ నుంచి? కాటారామా? ఎక్కడ దొరికింది ఇది? అది కూడా కొంచెం చూసుకోలేదు. ఎప్పుడు పోయింది ఇది? త్రీ మంత్స్ అయింది.
లేదా?
వస్తుందా?
ఫోన్ పెట్టండి ఇట్లా, ఫోన్ పైకి పెట్టి మొబైల్. ఇంకెవరు ఉన్నారు? తీసు రమ్మని ఇక్కడ.